ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి 2 రోజుల క్రితం ఖమ్మం పట్టణానికి చెందినటువంటి BOUI ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నటువంటి రాంబాబు గారు ఒక కౌంటర్ వీడియో చేయటం జరిగింది. దేనికి ఆయన చేసినటువంటి కౌంటర్ వీడియో అని అంటే, మీలో చాలామంది ఇప్పటికే ఆ కౌంటర్ వీడియోని విని ఉంటారని నేను నమ్ముతున్నాను. విజయ్ కుమార్ గారు వికేఆర్ అన్న చేసినటువంటి సందేశం అంటే, చాలా రోజుల క్రితం ఆయన యూట్యూబ్లో ఒక వీడియోని మరి చేసి అప్లోడ్ చేయటం జరిగింది. 82వ కీర్తన గురించి ఆయన వివరిస్తూ, ఇక్కడ దైవములు ఎవరు, అందరూ దైవములా, ఆ అధ్యాయంలో ఉన్న వారందరూ దైవములా అనే అంశం మీద ఆయన వీడియో చేయటం జరిగింది. దానికి కౌంటర్గా మరి రాంబాబు గారు కూడా మరి ముందుకొచ్చి వీడియో చేయటం జరిగింది అనమాట. ఆయన పేరు ఉటంకించలేదు కానీ, ప్రస్తావించలేదు కానీ, అది వికేఆర్ అన్నకే కౌంటర్గా ఆయన పెట్టాడన్న సంగతి ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అనమాట. అయితే రాంబాబు గారు నిజానికి చాలా సౌమ్యుడే, వ్యక్తి మాత్రం చాలా సాత్వికుడే, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆయన నెత్తినెత్తుకొని బోధిస్తున్నటువంటి బోధ ఏదైతే ఉందో అది BOUI బోధ, దానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, అందులో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆ తప్పుడు బోధనే ఆయన నెత్తినెత్తుకొని మరి ప్రచారం చేస్తూ ఉన్నాడు. రాంబాబు గారు నాకు తెలుసు, మరి నేను ఆయనకు తెలుసు లేదో నాకు తెలియదు, కానీ రాంబాబు గారిని అయితే నేను చాలాసార్లు చూశాను. ఆ ఏరియాలో మీటింగ్స్ పెట్టినప్పుడు చాలాసార్లు ఆయన కలిశాడు అనమాట. ఒక 10 సంవత్సరాల క్రితం మరి ముదిగొండ మండలం లక్ష్మీపురం అనే గ్రామంలో ఒక పబ్లిక్ మీటింగ్ జరిగిందనమాట. ఆ పబ్లిక్ మీటింగ్ సభ నిర్వాహకులు ఎవరనంటే దాసు గారు అనమాట. ప్రస్తుతానికి ఆయన లేరు, చనిపోయి ఉన్నారనమాట. 10 సంవత్సరాల క్రితం అక్కడ దాస్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో స్పీకర్గా నన్నే పిలిచారనమాట. నేనే వెళ్ళి అక్కడ ముఖ్య వాక్యోపదేశకునిగా మాట్లాడటం జరిగింది. చాలామంది ప్రజలు ఆ గ్రౌండ్లో వచ్చారనమాట. అప్పుడు ఈ రాంబాబు గారు కూడా అక్కడికి వచ్చారనమాట. అంటే చుట్టుపక్కల పాస్టర్స్ అందరు చాలా మంది వచ్చారు. అక్కడ సభా నిర్వాహకులు పాస్టర్స్ని వెనకాల చేర్చి మరి వేదిక పైన అందరినీ ఆహ్వానించారు. చాలా మంది పాస్టర్స్ వెనకాల కూర్చున్నారు. కానీ రాంబాబు గారు మాత్రం రాలేదు. ప్రజల మధ్యలోనే కూర్చుని ఉండిపోయి వాక్యం వినేసి చివరికి వెళ్ళిపోయారు ఆయన. సో అలా అక్కడ కూడా నేను వారు రావటం నేను చూశాను అనమాట. మరి రాంబాబు గారు ఏం చెప్పారో వీడియోని ప్లే చేస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి అందరూ.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. దయచేసి వినండి. 82వ కీర్తనపై ఈరోజు నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. చాలా మంది దీనిపై తప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నారు. తప్పుడు వ్యాఖ్యానం, BOV బోధన తప్పంటూ, ఇది చాలా దారుణమైన బోధంటూ, పాతాళం నడిపించే బోధంటూ, నరకానికి తీసుకెళ్లే బోధంటూ, ఏకంగా అద్భుతమైనటువంటి పాఠాలను ఈరోజు తప్పుపడుతున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. నేను దయచేసి ఈ 82వ కీర్తనలో దేవుని సమాజము దైవములు అని నిరూపిస్తాను. ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి. 82వ కీర్తనలో ఒకసారి వెళ్దామా? ఇది ఆసాపు కీర్తన. మొదటి వచనంలో దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. మొదటి మాటలో దేవుని సమాజము అని చెప్పాడు. సమాజం అంటే సంఘం. ఆనాటి దేవుని సమాజం ఎవరంటే ఇశ్రాయేలీలు. మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలీలు. దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుతున్నాడు. తీర్పు ఎవరిని గురించి తీరుస్తున్నాడు అంటే దైవముల మధ్య, దైవముల మధ్యను ఆయన తీర్పు తీరుస్తున్నాడు. దైవముల మధ్య అన్నాడు. పైన దేవుని సమాజము అన్నాడు, కింద దైవముల మధ్య అన్నాడు. దేవుని సమాజమే దైవాలా? ఒకసారి ఆలోచించండి. దేవుని సమాజం అంతా దైవాల కింద మనం భావించాలా? దైవముల మధ్య తీర్పు తీర్చుతున్నాడు అని ఉంది కదా, అసలు దాని అర్థం ఏంటి? దైవముల మధ్య తీర్పు తీర్చడం ఏంటి? దైవాలకు తీర్పు తీరుస్తున్నాడా? దైవముల మధ్య తీర్పు తీరుస్తున్నాడా? ఇది మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంతకీ ఎవరు దైవాలు? ఎవరు దైవాలు? ఆసాపు కీర్తనలో దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాస్తున్నటువంటి ఈ మాటలోని సారాంశం ఏమిటి ప్రియమైన దేవుని వాళ్ళరా? దైవముల మధ్య అని ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు అని మనం ఆలోచించినప్పుడు దీనికి ఒక వ్యాఖ్యానాన్ని, దైవాలు కాదు అనే దాని మీద వ్యాఖ్యానాలను కొంతమంది చేస్తున్నారు. అది ఎవరి గురించి అంటే యాజకుల గురించి అంటారు. యాజకుల గురించి అట. మరి యాజకుల గురించి అయినా యాజకులు దైవములని బైబిల్ చెప్పిందని మీరు ఒప్పుకొని తీరాలిగా. మీరు ఎందుకు ఒప్పుకోరు మరి? మీరు ఎందుకు?
ఎవరు ఒప్పుకోవట్లేదండి. అక్కడ దేవుని ప్రజలను దైవములు అని ఆయన పిలిచాడని ఎవరు ఒప్పుకోవట్లేదు. అసలు ఇది వాదమే కాదు, తర్కమే కాదు ఇది. ఎవరైనా ఒప్పుకోకపోతే దేవుని ప్రజలను దేవుడు దైవాలు అని పిలవలేదు అని ఎవడైనా చెప్తే అప్పుడు మీరు దానికి కౌంటర్గా ఈ మాట చెప్పాలి. దేవుని ప్రజలను దైవములు ఆయన పిలిచిన సందర్భం ఉంది. యేసుప్రభు వారు కూడా యోహాను సువార్త 10వ అధ్యాయంలో దాన్ని ఉటంకించి చెప్పారు కూడా. ఇంకా ఒప్పుకొని తీరాలి కాదనంటే బైబిల్ చెప్పింది కాబట్టి ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
ఎవరు దేవుని తరపునటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారిని గురించి చెప్పబడుతుంది తప్ప అది మన గురించి కాదు అనేది ఒక వివరణ. ఇది మీ వివరణ మీకే ఇప్పుడు రివర్స్ అవుతుంది చూడండి. చూడండి ఒకసారి నిర్గమకాండం 7వ అధ్యాయంలో ఎవరు కనిపిస్తున్నారు? మొదటి వచనంలో కాగా మోషే, యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నియమించి తిని, నిన్ను ఫరోకి దేవునిగా నియమించి తిని. ఎవరితో అంటున్నాడు ఈ మాట దేవుడైన యెహోవా? మోషేతో అంటున్నాడు. ఎవరికి దైవం అంటున్నాడు? ఫరోకి దైవము అంటున్నాడు. చూసారా? అంటే ఇప్పటికైనా దేవుని సమాజంలో దైవాలు ఉన్నారని మీరు ఒప్పుకుంటారా? దేవుని సమాజంలో దైవాలు ఉన్నారని ఒప్పుకుంటారా? మోషేను దేవుడు ఫరోకి దైవంగా పెట్టాడు అనేది ఒప్పుకుంటారా? మీ వాదన
ఎవరైనా ఒప్పుకుంటారండి. ఏముంది అందులో? మోషేను ఫరోకి దేవునిగా ఆయన నియమించానని నిర్గమకాండం 7వ అధ్యాయంలో చెప్పాడు. ఇంకా అంత మాత్రమే కాదు, అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడని చెప్పాడు. అంటే ఏంటి ఆ మాట అర్థం ఏంటి? ఎందుకని అంటే మోషే నత్తివాడు, నోటి మాంద్యం కలిగిన వాడు. అతను మాట్లాడితే ఫరోకు అర్థం అవదు. అందుకే నేను మాట్లాడలేనని మొండికేశాడు, ముందు వెళ్ళనని చెప్పాడు. అప్పుడు అతని అన్నని మంచి వక్త కాబట్టి అన్నని వెనక సపోర్ట్గా ఇచ్చి పంపించాడు అనమాట. ఇతను ఏం మాట్లాడాలనుకున్నా మధ్యలో ఒక వ్యక్తి అంటే అహరోనుకి చెప్పాలి, అహరోను ఫరోకు చెప్పాలి. ఇది అక్కడ ప్రాసెస్.
అంటే దేవుని స్థానంలో అక్కడ మోషే ఉంటే, ఒక దేవుడు చెప్పినట్టు, దేవుడు ప్రవక్తతో మాట్లాడితే ప్రవక్త ప్రజలకు చెప్పినట్టుగా, ఇటు ప్రజలకి దేవునికి మధ్యలో మధ్యవర్తిగా ప్రవక్త ఉన్నట్టుగా, ఇక్కడ కూడా దేవుని స్థానంలో మోషే ఉంటే, ప్రవక్త స్థానంలో అహరోను ఉంటే, అక్కడ ప్రజల స్థానంలో ఫరో ఉన్నాడు అనమాట. కాబట్టి ఫరోకి నువ్వు దేవునిగా ఉంటావు, మరి అహరోనేమో ప్రవక్త ఉంటాడని చెప్పాడు. అవును, అది వాస్తవమే, నమ్మేది ఏముంటుంది అందులో? దేవుడు చెప్పిన మాటే కదా అది. అందులో మీరు చెప్పేది ఏముంటుంది కొత్తగా? అందరికి తెలిసిన విషయమే అది.
మాట్లాడుతున్నాను. ఇది యాజకుల గురించి అని అంటే ఇప్పుడు మోసే ఒక యాజకుడు కదా, ఆ రోజు దేవుని తరపున ప్రతినిధి కదా, ఒక దైవ సేవకుడు కదా, దైవ సేవకుడు దైవ వర్తమానాలు మోసేవాడు కదా, చెప్పేవాడుగా. ఆ రోజు ఫరోకి మోసే ద్వారా ఎన్నో చెప్పించాడు కదా. మోసే ఫరోకి దేవుడు చెప్పమన్నది చెప్పాడుగా. అంటే మోసే దేవుడు చెప్పమన్న మాటలు చెప్పాడు కనుక దైవము, నిన్ను ఫరోకి దైవముగా నియమించాను అన్నాడు. 82వ కీర్తన ప్రకారంగా భూమి మీద దేవుడు సమాజంలో దైవాలు ఉన్నారా లేరా మీరే చెప్పండి. ఉన్నారని మీరే చెప్తున్నారు. మళ్ళీ అది యాజకుల గురించి అంటే ఇండైరెక్ట్ గా మోసే దైవము, మోసే దేవుడు, ఫరోకు దేవుడు, దేవుని సమాజంలో దైవాలు ఉన్నారు అనేగా మీరు ఒప్పుకున్నట్టు. మరి మా బోధ తప్పంటారేంటి అసలు మీకు?
ఇక్కడ సమాజంలో మేమనేది అందరూ అనేది ఏంటంటే, దేవుని వాక్యం ఎవరి దగ్గరకు అయితే వచ్చిందో, దేవుని సమాజం ఏదైతే ఉందో వారిని దైవములు అన్నాడు. ఇది వాస్తవమే, బైబిల్ చెప్తున్నటువంటి మాటే, అందులో విభేదమేమి లేదు. కానీ BOUI వాళ్ళు చెప్పేది ఏంటి? భూమి మీద ఉన్న మనుషులందరూ దైవములని కదా మీరు చెప్పేది. అది మేము వ్యతిరేకించేది. భూమి మీద దైవాలని దేవుడు ఎవరిని పిలవలేదు, దేవుడు అని ఎవరిని పిలవలేదు అని అసలు ఎవరు వాదన చేస్తున్నారు? ఈయన ఏం మాట్లాడుతున్నారు అసలు ఈయనకన్నా అర్థమవుతుందా? భూమి మీద దైవములుగా దేవుడు ఎవరిని పిలవలేదనేది ఎవరు మాట్లాడారు అసలు? మోషేను ఫరోకి దేవునిగా నియమించిన సందర్భం కనిపిస్తుంది. ఏమంటే ఇక్కడ దైవాలు దేవుని సమాజంలో దైవముల మధ్యలో అని తీర్పు తీరుస్తున్న 82వ కీర్తనలో చెప్పబడుతూ ఉంది. మీరు దైవములు నేనంటే నేను మీ ధర్మశాస్త్రంలో చదవలేదని యోహాను సువార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు వారు అంటున్నారు. దైవాలు భూమి మీద ఉన్నాయి, మేము నమ్ముతున్నాం. కాకపోతే ఏంటి మీరు చెప్పేది ఏంటి? మానవులందరూ దైవములే, అది కదా మీ బోధ. మేము వ్యతిరేకిస్తుంది దానికి కదా, అందరూ దైవములు కాదని కదా. మీరు అందరూ దైవములట అంటే ఆదాములోనికి దేవుడు ఆత్మను ఊదేడట. ఏ ఆత్మను? ఒక ఆత్మను కాదు, ఆదాము ఆత్మనే కాదండోయ్. వీళ్ళ బోధ ఏంటంటే మీ అందరికీ తెలిసిందే కదా. అది ఒక పిచ్చి పుస్తకం ఉంటుంది ఇంతలా, జయశాలి సింహగర్జన అనే ఒక పిచ్చి పుస్తకంలో రాసినటువంటి పిచ్చి సిద్ధాంతాలు ఇవన్నీ కూడా. అందులో ఏమనుంటది? ఆదాములోని కంట దేవుడు మానవ జాతి మీద ఎంతమంది పుట్టబోతున్నారో మొత్తం ఆత్మలు ఊదేశాడంట.
ఇక ఆదాము నుంచి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లల నుంచి వాళ్ళ పిల్లలకి తండ్రుల గర్భాలు దాటుకుంటూ ఆత్మలన్నీ వచ్చేస్తున్నాయంట. దేవుళ్ళలోని భాగం అంట మనం, దేవుళ్ళలో నుంచి ఆత్మను పంచుకొని పుట్టామంట మనం, అందుకే మనం అందరం దైవాలమంట. అంటే మీ సిద్ధాంతం ప్రకారం భూమి మీద ఆదాము నుంచి పుట్టుకొస్తున్న ప్రతి మానవుడు దైవములే కదా. అది కదా మేము ఖండించేది, అది కదా రాంగ్ అని చెప్పేది. మీరు దీన్ని గురించి ఇక్కడ వచనాన్ని ఎత్తుతూ మళ్ళీ తెలివిగా మనమేదో అబద్ధం చెప్తున్నట్టు, వీళ్ళేదో వాస్తవం చెప్తున్నట్టు, మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు, మళ్ళీ మీది మీకే అర్థం కావట్లేదని ఎంత తెలివిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు చూసారు. ఇక్కడ చూద్దాం ఇంకేం మాట్లాడుతున్నాడు
క్లారిటీ ఉందా మీరు బోధించే బోధలో? మీకు ఏమైనా క్లారిటీ ఉందా? క్లారిటీ ఉందా? చూడండి, అసలు ఎవరు దైవాలు? ఎందుకంటే మనం ఇక్కడ మీరు అన్నట్టుగా యాజకులు ఆ రోజున దేవుడు తరపునటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళే దైవాలుగా భావించాలి అని అనుకుంటే యేసు ప్రభు వారు వారిని మాత్రమే అనుకోవాలని అనుకుంటే మీరు అన్నట్టుగా నేను దీని గురించి చాలా మంది డిస్కషన్ చేశాను చాలా మంది సహోదరులతో.
చూడండి అని అనుకుంటే మీరేమంటారు? వీళ్ళందరూ అంటారు అది భూమి మీద అందరూ దేవుళ్ళే.
మీ BYU బోధలో దైవాలు అని చెప్పేటువంటి టాపిక్ తప్పండి అని చాలా మంది సహోదరులు, నాకు చాలా మంది ఆత్మీయులు ఉన్నారు, వాళ్ళు చాలా మంది నాతో మాట్లాడారు. నేను వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా, మరి ఎవరి గురించి చెప్పాడు దైవం అని అన్నాను. అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇదిగో ఒక మోజెస్ గురించి, ఇదిగో ఒక దైవ సేవకుడు గురించి, అది యాజకుల గురించి, దేవుని తరపున ప్రతినిధుల గురించి. ఓకే, ఆ మాట నిజమే కదా, ఆ మాట నిజమే కదా, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుతున్నాడు అన్న మాట నిజమే కదా. ఆ రోజున పాత నిబంధన గ్రంథంలో, ఈ కీర్తన గ్రంథం ద్వారా పాత నిబంధన గ్రంథంలో దేవుని తరపున దైవాలుగా సమాజానికి పనిచేసిన వారు ఉన్నారనే కదా అర్థం.
అవును, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
దైవాలు ఉన్నారు, దైవాలుగా దేవుడు చెప్పిన వారు ఉన్నారనే కదా అర్థం.
దాన్ని ఎవరు కాదంటారు?
మరి మీరు దైవాలు కాదని అంటారంటే మీరు చెప్పే వాదనే మీకు రివర్స్ అవుతుంది, మీకు అర్థం కావాలి.
ఎవరు అనలేదు, మీరు అంటున్నారు.
ఎవరి గురించి చెప్పారంటే
ఈయనకేంటంటేనండి, ఈయనకి ముందు చెప్పే విషయం అర్థం కాదండి. ఈయనకే కాదు, BOUIలో ఉన్న చాలా మందికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అసలు ఇతరులు చెప్పేది కూడా సరిగా వినరు. వాళ్ళు ప్రశ్న అడగటమే నేర్చుకున్నారు తప్ప వింటం నేర్చుకోలేదు. ఎదుటివారు ఏం చెప్తున్నారు ఒకసారి మనస్సు పెట్టి మంచి మనసుతో వాక్యం వినమని వాక్యం బైబిల్ గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది. మంచి మనసుతో వాక్యము విని ఫలించే వారు ఎవరంటే మంచి నేలను పడిన విత్తనాలు అన్నమాట. మంచి మనసు లేదు అసలు, ముందు చెప్పేది ఏంటో సరిగ్గా వినరు. ఈయన ఏంటంటే ముఖ్యంగా BOUలో రాంబాబు గారిది, మరి ఆయనకి మరి సరిగ్గా విషయాలు అర్థం కావో మరి ఏంటో, మరి మతిస్థిమితం సరిగ్గా ఉండదో ఏంటో కానీ ఈయన ఏది మాట్లాడినా ఇది అడ్డదిడ్డంగానే ఇలాగే ఉంటుంది, ఒక లాజిక్ ఉండదు, పాడు ఉండదు. ఈయన మరి ఆ ఎముకల డాక్టర్, బొక్కల డాక్టర్ అంటారు కదా, ఆ బొక్కల డాక్టర్ భాస్కర్ రాజు గారు ఎవరో ఉన్నారు కదా, వారితో ఒక డిబేట్ని, అంటే సృష్టి కార్యక్రమం మీద ఒక డిబేట్ చేశారు. మీలో చాలా మంది చూశారు తెలుసు. అందులో ఎంత ఘోరంగా, ఎంత దారుణంగా, అసలు లాజిక్ లేదు, అసలు మాట్లాడే తర్కశాస్త్రం తెలియదు, ఎట్లా వాదించాలో తెలియదు, ఎట్లా ఎగ్జాంపుల్స్ మాట్లాడాలో తెలియదు, ఎంత నవ్వులు పాలైపోయాడు మీరు అందరూ చూశారు కదా. అంటే ఒక లోక జ్ఞానం ఉన్న వ్యక్తి ముందే మీరు వాదించే పటిమ మీకు లేదు, వాదించే జ్ఞానం మీకు లేదు. మరి దైవ జ్ఞానం చేత నింపబడిన విజయ్ కుమార్ వికేఆర్ అన్నతో మరి కౌంటర్ ఇవ్వాలని కోరుకోవటం నిజంగా ఇది పెద్ద సాహసమే ఒక రకంగా.
నా దృష్టిలో అయితే పెద్ద సాహసం ఇది. ఎందుకంటే ఆయన ఏం వాదిస్తాడో ఏందా ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, కానీ అది తర్వాత సంగతి. కానీ ముందు ఆయన మాట్లాడిన మాటకి ఒక కౌంటర్ ఇవ్వాలనే ఆలోచన రావటం, సాహసం చేసి వీడియో పెట్టడం కూడా ఒక రకంగా ఈ సాహసానికి ఒక 10 మార్కులు వేయొచ్చు. నిజానికి 100కు 0 మార్కులు రావాలి ఈయన ఈ వీడియో మాట్లాడినందుకు, ఇందులో లాజిక్ లేని విషయాలు మాట్లాడినందుకు 100కు 0 మార్కులు రావాలి. కానీ వికేఆర్ అన్నకి కౌంటర్ ఇచ్చే సాహసం చేసినందుకు ఒక 10 మార్కులు వేయచ్చు. అంటే 10/100, 100కు ఒక 10 మార్కులు ఈ వీడియోకి ఇవ్వచ్చు. ఆ 10 కూడా దేనికి, ఏదైనా వాదించినందుకు కాదు, ఆ సాహసం చేసినందుకు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి
అంతా వినండి. ఈ 82వ కీర్తన వివరించిన వారందరినీ వారి వివరణ మీరు వినండి. అది యాజకుల గురించి అంటారు. యాజకులైన దైవాలను ఒప్పుకోవాలిగా, ఒప్పుకున్నట్టుగా మీరు ఒప్పుకున్నట్టుగా. మరి దేవుడు ఒక్కడే అన్న వాదన తప్పైపోతుందిగా మీరు అన్నట్టుగా.
చూడండి. ఎంత మహాజ్ఞానం అండి ఇది. దేవుడు ఒక్కడు అన్న వాదన విగిపోయినట్టేనంటే ఇప్పుడు. ఎందుకని సమాజంలో యాజకులైనా సరే ప్రతినిధులైనా సరే దైవాలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు, మీరు నమ్ముతున్నారు కదా. అప్పుడు ఒక్కడే దేవుడు అన్న మాట వీగిపోయింది కదా, అంటే చాలా మంది దేవుళ్ళు ఉన్నారు అని మనోడు చెప్పే వాదన. ఎంత మహాజ్ఞానం అండి, ఎక్కడ నేర్చుకుని ఎక్కడి నుంచి వచ్చారని మీరు అందరూ ఏం చదువుకున్నారని నాకు అర్థం కాదు. సెక్యులర్ స్టడీ ఏమైనా ఉందా అంటే కనీసం 10th class intermediate అయినా. ఇంత దారుణమా అసలు? ఏం థియాలజీ అండి ఇది, ఏం వ్యాఖ్యానం అండి అసలు ఇది? దేవుడు ఒక్కడే అన్న వాదన వీగిపోయినట్టేనంటే ఇప్పుడు దేవుడు చాలా మంది ఉన్నారు. మన రాంబాబు గారు చెప్తున్నారు, శ్రోతలారు జాగ్రత్తగా, వీక్షకులారు జాగ్రత్తగా వినండి. మన రాంబాబు గారు చెప్తున్న బోధ దేవుడు ఒక్కడే కాదు, దేవుళ్ళు చాలా మంది ఉన్నారట. ఇది మరి 33,000 కోట్లు, 33 కోట్ల కోట్లు, మరి ఈయన నెంబర్ ఎంత చెప్తాడో మరి
దేవుడు ఒక్కడే, దేవుడితో మనం దైవాలను మనం పోల్చుకోవడం తప్పు. దేవుడు ఒక్కడే, ఒక్కడే ముగ్గురు వ్యక్తులుగా వచ్చాడు, ముగ్గురు వ్యక్తులుగా చలమనయ్యాడు అని మీకు నచ్చినట్టుగా మీరు మాట్లాడారు. అది బైబిల్ వ్యతిరేకంగా కనపడుతుంది.
కనబడింది మీకు.
ఇక్కడ ఫరోకి మోషేని దైవంగా దేవుడు నియమించాడా లేదా? మోషే ఇప్పుడు దైవమా కాదా?
బా
ఒప్పుకొని తీరాలి మీరు.
ఎమ్మా లాజిక్ మాట్లాడండి రాంబాబు గారు. అసలు మామూలు జ్ఞానం కాదు అసలు రాంబాబు గారి జ్ఞానం. ఎంత పెద్ద మాట చెప్పారంటే అసలు ఎంత మహాజ్ఞానం. రాసుకోండి, అంత నోట్ చేసుకోండి, మళ్ళీ మర్చిపోతారు. మోషే దేవుడా కాదా, మోషే దైవమా కాదా? అసలు 82వ కీర్తన వివరిస్తానని ఎత్తుకొని మన అయ్యగారు ఏం బోధ చేస్తున్నారంటే అసలు విషయాన్ని ఇందులో పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, మీరంతా తర్వాత చూడండి, ఇదంతా మనకు అసలు మెయిన్ విషయం, మన కంటెంట్ అర్థమైంది కదా, అదంతా టైం వేస్ట్ మనకి. ఈయన సారాంశం బోధ, ఈయన చెప్పేది కదా ఇప్పుడు BOUI బోధ ఈయన చెప్తున్నాడు. ఆ బోధ సారాంశం ఏంటంటే, సరే కొద్ది మంది అయినా సరే, యాజకులైనా సరే, ప్రతినిధులైనా సరే, లేవీలైనా సరే, కొంతమంది అయినా మీరు దైవాలు ఉన్నట్టని ఒప్పుకుంటున్నారు కదా, అప్పుడు దైవం దేవుడు ఒక్కడే అని ఎలాగా చాలా మంది ఉన్నారు, వీళ్ళ బోధ ఏంటి? మీరు సగానికి ఒప్పుకున్నారంటే కొంతవరకు మీరు ఒప్పుకున్నట్టే అని మిగతా వాళ్ళకి చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పేది ఏంటంటే భూమి మీద ఉన్న అందరూ, ఆదాము నుంచి పుట్టిన వాళ్ళందరూ దేవుని స్వరూపాన్ని, దేవుని ఆత్మను పంచుకొని పుట్టారంట, కాబట్టి అందరూ దైవాలేనట. అసలు ఈ 82వ కీర్తన వివరించండి సార్ ముందు. ఈ 82వ కీర్తనలోనే అసలు ప్రశ్న ఏంటి చూడండి. 82వ కీర్తన 6వ వచనంలో, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను, అయినను ఇతర మనుష్యులు చనిపోవునట్లు మీరు చనిపోవుదురు, అధికారుల్లో ఒకడు కూలునట్లు మీరు కూలుదురు. మరి ఇక్కడ ఇతర మనుషులు ఎవరండి రాంబాబు గారు? భూమి మీద ఉన్న పుట్టుకొస్తున్న ఆదాము నుంచి దేవుని ఆత్మను పంచుకున్న వాళ్ళందరూ దైవములైతే, మరి ఇతర మనుషులు చచ్చిపోయినట్టు మీరు చచ్చిపోతారంటే ఇక్కడ ఇతర మనుషులు ఎవరు? కొంపతీసి గ్రహాంతర జీవులైతే ఇక్కడ ఇతర మనుషులు ఎవరండి? అంటే కొంతమందినే దైవాలు అంటున్నారు, మీరు ఇతర మనుషుల వలె అధికారుల వలె కూలిపోతారు, చనిపోతారు అని చెప్తున్నాడు అని అంటే ఇతర మనుషులు కూడా అక్కడ ఉన్నారుగా, వాళ్ళు దైవములు కాదనే కదా. 82వ కీర్తన వివరిస్తానని బయలుదేరి ఎటెటెటో వెళ్ళిపోతారేంటి, ఏదేదేదో మాట్లాడతారంటే అసలు విషయం దీన్ని వివరించాలి కదా. భూమి మీద ప్రతి వ్యక్తిని దేవుడని ఆయన పిలవలేదు, దైవములు ఆయన చెప్పలేదు, దేవుని సమాజాన్నే దైవములు అన్నాడు, అందులో కూడా ప్రతినిధులు. ఇప్పుడు అరణ్యంలో ఉన్న యోహాను ఎందుకు దేవుని వాక్యం వచ్చింది? ఆ తరంలో అతను దేవుని ప్రతినిధిగా దేవుని స్థానంలో ఉండి మాట్లాడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అసలు ఇంతకు నేను అసలు విషయం చెప్పేస్తానండి, అసలు క్లారిటీ ఇచ్చేస్తాను మీకు నేను. వీళ్ళ దృష్టిలో దేవుళ్ళు చాలా మంది ఉన్నారని, దేవుని సమాజంలో దైవములు ఉన్నాయని. ఎస్, బైబిల్ చెప్పింది కాబట్టి ఖచ్చితంగా ఉన్నాయి. మరి న్యాయాధిపతులను కూడా కొన్ని సందర్భాల్లో ఆయన దేవుడు అని చెప్పినటువంటి సందర్భం ఉంది. ఎస్, ఉంది. మోషేను కూడా ఫరోకు దేవుడు అన్నాడు. ఎస్, ఉంది. అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? అసలు దేవుడు అంటే ఎవరు? దేవునికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి? ఎవరిని దేవుడు అంటాం మనం? దేవుడు అంటే సృష్టి స్థితి లయ కారకుడు. దేవుడు అంటే సృష్టి చేసిన వాడై ఉండాలి, సృష్టిని పోషిస్తున్న నడిపిస్తున్న సంరక్షకుడు అయి ఉండాలి, రేపొద్దున ఈ సృష్టిని నాశనం చేసే వ్యక్తి అయి ఉండాలి. తండ్రి యెహోవా దేవుడు, ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన మనలందరినీ పోషిస్తున్నవాడు, అన్నిటినీ నాశనం చేసే శక్తి కలిగిన వాడు. యేసు ప్రభు దేవుడు, ఎందుకంటే ఆయన సృష్టికర్త. ఈ విశ్వాన్ని సృష్టించింది యేసు ప్రభు వారే, తెలుసుగా మీకు? లేకపోతే అది కూడా పాఠం చెప్పాలా?
మానవులందరి కోసం రక్తాన్ని చిందించింది యేసు ప్రభు వారే. భూమి మీద మానవుల పాపాలను క్షమించగలిగిన శక్తి కలిగిన వాడు యేసు ప్రభు వారే. రేపొద్దున ఈ విశ్వం మొత్తాన్ని నాశనం చేయబోయేది కూడా యేసు ప్రభు వారే. సృష్టి, స్థితి, లయ, పరిశుద్ధాత్మ దేవుడు కూడా అంతే. సృష్టిని చేసేటప్పుడు ఆదికాండ మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆ సృష్టి కార్యక్రమంలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మానవుని యొక్క రక్షణ ప్రణాళికలో కూడా ఈ ముగ్గురి పాత్ర ఉంది. రేపొద్దున అంతమొందించేటప్పుడు కూడా, సృష్టిని నాశనం చేసేటప్పుడు కూడా ఈ ముగ్గురి పాత్ర ఉంటుంది. వీళ్ళు దేవుళ్ళు. ఈ ముగ్గురిని కలిసే మనం ఈ త్రియేక దేవుడు అని పిలుస్తున్నాం. దేవునిలో ఉన్నటువంటి మూడు డిఫరెంట్ వ్యక్తిత్వాలు ఇవి అని మనం చెప్తున్నటువంటి బోధ ఇదే. యేసు ప్రభు వారు దేవుడు, ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన రక్షణ ప్రణాళికను జరిగిస్తున్నటువంటి వ్యక్తి, రేపొద్దున సృష్టిని నాశనం చేసే వ్యక్తి. కానీ మోషేను దేవుడు అన్నాడు. అంటే మోసే సృష్టికర్త, మోసే సృష్టికర్త. మోషేను పాపాలు క్షమించే అధికారం ఉన్నదా? ఒక వ్యక్తిని నరకానికి పంపించడం కానీ నరకం నుంచి తప్పించడం కానీ మోషే వల్ల అవుతుందా? రేపొద్దున ఈ విశ్వం మొత్తాన్ని నశింపజేసే శక్తి మోషేకు ఉందా? దేవుడు అంటే అర్థం ఏంటి? అక్కడ మోషే గురించి ఏ కాంటెక్స్ట్ లో చెప్పాడు? ఒక దేవుని స్థానంలో నువ్వు ఉంటావు అని చెప్పాడు, అంతేగా. ఫరోకి దేవుడవు అన్నాడు కదా. దేవుడు అంటే మానవ జాతి మొత్తానికి దేవుడు ఉండాలి కదా, మరి ఫరోకు మాత్రమే దేవుడు ఎందుకు మోషే? చెప్పండి ఒకసారి రాంబాబు గారు. మోషే మానవ జాతి మొత్తానికి దేవుడా, ఫరోకు మాత్రమే దేవుడా? ఫరోకు మాత్రమే దేవుడు, ఇంకెవరికైనా దేవుడు అని అతని గురించి చెప్పబడిద్దా? ఎందుకని ఆ మాట అక్కడ అక్కడ కాంటెక్స్ట్ ఏంటి, సందర్భం ఏంటి? దేవుడు అనగానే విశ్వాన్ని సృష్టించిన దేవుడు అని కాదు. నేర్చుకోండి, తెలుసుకోండి. ఎల్కేజీ పాఠాల్లోనే ఉన్నారు, ఇంకా ఎంతకాలం సాగుతారు ఎట్లాగా? మోషేని దేవుడు అన్నాడంటే విశ్వాన్ని సృష్టించిన దేవుడితో సమానమా? ఆ టైంలో నువ్వు దేవుడు ఎలాగైతే ఒక వ్యక్తితో సంభాషిస్తాడో, నా స్థానంలో నీవు ఉండి మాట్లాడతావు, నా మాటలు నువ్వు అందిస్తావు, కాబట్టి దేవునిగా ఉంటావు అన్నాడు. మానవులు మొత్తానికి దేవుడు కాదు మోషే. ఏ ప్రతినిధినైనా తీసుకోండి, ఏ యాజకునైనా తీసుకోండి, యోహాను విషయం ఎవరినైనా తీసుకోండి మీరు, వాళ్ళందరూ దేవుని స్థానంలో ఉండి ప్రతినిధులుగా దేవుని మాటను ప్రజలకు అందించే డ్యూటీ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వారిని దైవములు అన్నారు. అంటే అర్థం ఏంటి? దైవములు అంటే విశ్వాన్ని సృష్టించిన వాళ్ళనా? మనం అంటే విశ్వాన్ని సృష్టించిన వాళ్ళం. యేసు ప్రభు వారి అంటే వీళ్ళ కుటిల ప్రయత్నం, కుతంత్రం, వీళ్ళ యొక్క దురుద్దేశం దీని వెనకాల ఏంటంటే, అసలు what they wanted to tell us is, వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే యాక్చువల్గా మనుషులందరూ దైవాలు, మనుషులందరూ దైవాలు, యేసు ప్రభు వారు కూడా దైవమే. అంటే మనము యేసు ప్రభు వారు ఒకటే. మనకు ఆయన అన్న, మనం తమ్ముళ్ళం. మనము దైవాలం, యేసు దైవాలు అన్నప్పుడు తేడా ఏముంది? అందరి గురించి చెప్పాడు దైవాలని కాబట్టి యేసు ప్రభు కూడా మనలాంటి దైవమే అని చెప్పే ఒక కుటిల ప్రయత్నం ఇది. ఇది యేసు ప్రభు అని అవమానపరచడం కాదు, యేసు ప్రభు వారి క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం కాదు, ఆయన్ని తగ్గించటం కాదు. ఆయన దేవుడయ్యా. నీ విషయంలో దైవములు అనే దానికి డెఫినేషన్ వేరు, యేసు ప్రభు దేవుడు అనే దానికి డెఫినేషన్ వేరు. మానవులలో దైవములు అనే దానికి డెఫినేషన్ వేరు, దేవుని విషయంలో దైవములు అనే దానికి డెఫినేషన్ వేరు. ఆయన దైవము అంటే ఆయన సృష్టికర్త, సృష్టిని నడిపించే వ్యక్తి, రేపు లయకర్త. అంత మాత్రమే కాదు, నిన్ను పరలోకానికి తీసుకెళ్లేది కూడా యేసు ప్రభు వారు. నీకోసం రక్తం కార్చాడు యేసు ప్రభు వారు. నీ రక్తం ఎవరికైనా పనికి వస్తుందా? నా రక్తం ఎవరికైనా పనికి వస్తుందా? మనం కారిస్తే ఎవరికైనా విముక్తి కలుగుతుందా? యేసు ప్రభు వారు మనం ఒకటేనా? ఆయన అన్నయ్య, మనం తమ్ముళ్ళమా? మనం ఆయన దైవాలమా? ఇది చెప్పడానికైనా ఇదంతా సోదంతా చెప్పేది మీరు? ఎంత దేవదూషణ ఇది! మోషే ఎవరికి దేవుడు? మానవ జాతి మొత్తానికి మోషే దేవుడా? కేవలం ఫరోకు మాత్రమే. జాగ్రత్త చదవండి బైబిల్, రాకపోతే కూర్చొని నేర్చుకోండి. ఎవరి విషయంలో తీసుకు మీరు దైవములు అని అంటే, మనల్ని అందరూ దైవములు అన్నారంటే, దేవుని వాక్యం ఎవరి దగ్గరకు ఉందో ఎవరికి వచ్చిందో వాళ్ళు దైవములు అన్నారంటే, మనం దేవుళ్ళం అంటే దాని డెఫినేషన్ ఏంటి? అదే దాని డెఫినేషన్. దేవుడు పాపం చేయడు, తెలుసా మీకు? దేవుడు ఎన్నటికి, యేసుప్రభు వారు ఎందుకని ఒక్క చిన్న పాపం కూడా చేయలేకపోయాడు చెప్పు రాంబాబు గారు? మీ బ్రతుకు కాలం అంతా ఛాలెంజ్ తీర్చుకుని యేసుప్రభు వారు ఎందుకని ఒక చిన్న తప్పు కూడా చేయలేకపోయాడు? ఒక్క చిన్న పాపం కూడా ఆయనలో ఎందుకు లేదు? ఎందుకు లేదంటే ఆయన చేయలేడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన స్వభావానికి విరుద్ధంగా ఆయన చేయడు. దేవుడు ఎన్నటికీ పాపం చేయలేడు, దేవుడు ఎన్నటికీ మోసం చేయలేడు, దేవుడు ఎన్నటికీ అన్యాయం చేయలేడు, దేవుడు ఎప్పటికీ అబద్ధం ఆడలేడు. అది ఆయన నేచర్ కాదు అసలు. కానీ మన నేచర్ ఏంటి? మీరు ఎన్ని అబద్ధాలు ఆడి ఉంటారు? ఇప్పటికి ఎన్ని కోట్లు ఆడి ఉంటారు? నేను ఎన్ని కోట్లు ఆడి ఉంటా? మనుషులందరూ ఎన్ని కోట్ల అబద్ధాలు ఆడి ఉంటారు? ఇప్పటికీ అబద్ధాలు ఆడుతూనే ఉంటాం కదా మనం. మన స్వభావం ఏంటి? మనం ఎన్ని పాపాలు చేశాం? మనం ఆయన ఒకటేనా? మనం దైవములు అన్నాడు, దేవుడు అన్నాడు కాబట్టి మనం ఆయన ఒకటే అయిపోద్దా? దీని డెఫినేషన్ అదేనా? యేసు ప్రభు వారు ఎప్పుడైనా ఎందుకు పాపం చేయలేకపోయాడంటే చేయలేడు. దేవుడు అంటేనే పరిశుద్ధుడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిశుద్ధుడు? శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఆయన పరిశుద్ధుడు. ఆయనకు పాపం అనేది అసలు అంటదు. ఆయన పాపం చేయలేడు, ఆయన అన్ని అబద్ధం ఆడలేడు, ఆయన అన్యాయం చేయలేడు. ఇది ఆయన స్వభావానికి విరుద్ధం. దయచేసి చూడండి, రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని చూస్తే మనం 2వ తిమోతి 2:13, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు, ఆయన వల్ల కాదు. పాపం చేయటం దేవుని వల్ల కాదు. వల్ల కాకపోవటం అంటే అర్థం ఏంటి? అది ఆయన చేతగానితనం కాదు, ఆయన గొప్పతనం. దేవుడు ఎన్నటికీ మోసం చేయలేడు, దేవుడు ఎన్నటికీ పాపం చేయలేడు, దేవుడు ఎన్నటికీ అబద్ధం ఆడలేడు. ఎందుకని? ఆయన స్వభావం అది లేదు.
దేవుడు అంటే అది. కానీ మనం ఎన్ని కోట్ల పాపాలు చేసి ఉంటాం, ఎన్ని కోట్ల అబద్ధాలు ఆడి ఉంటాం, ఎంతమందిని అన్యాయం చేసి ఉంటాం, నిష్కారణంగా ఎంతమందిని ద్వేషించి ఉంటాం, ఎంతమంది మీద పగబట్టుకొని ఉంటాం. మనం క్రైస్తవులుగా మారిన తర్వాత కూడా అడపాదడపా ఇప్పుడు కూడా చిన్న చిన్న అబద్ధాలు ఎన్ని ఆడట్లేదు మనం. మనం పరిశుద్ధులం అంటే ఇంక దేవుని పరిశుద్ధత మన పరిశుద్ధత ఒకటేనా? దేవుడు నీతిమంతుడు అంటే అర్థం, మనం నీతిమంతులం అంటే అర్థం ఒకటేనా? ఒకటేనా? మనం ఎలాగ పరిశుద్ధులం? క్షమించబడిన పరిశుద్ధులం. బోరుడు గంపడని పాపాలు చేసాం మనం జీవితకాలంలో పుట్టినప్పటి నుంచి. కానీ దేవుడు తన కృపచేత, తన కనికరంతో వాటిని క్షమించాడు కాబట్టి క్షమించబడిన పరిశుద్ధులంగా మనం ఉన్నాం. కానీ దేవుడు అలా కాదు. అసలు ఆయన పాపం అనే దానికి రవ్వంత కూడా లేదు ఆయనలో. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా? యేసు ప్రభు వారు ఎక్కడ, మనం ఎక్కడా? ఆయన పరిశుద్ధుడు, ఆయన సృష్టికర్త, ఆయన లయకర్త. ఒక వ్యక్తిని నరకానికి పంపించగలడు అంత అధికారం ఆయనకుంది. నరకం నుంచి మళ్ళా తీసుకొచ్చే అధికారం ఆయనకుంది. రేపు అంత్యదినాన్ని అందరిని లేపే శక్తి అధికారం ఆయనకుంది. ఆయన జ్ఞానానికి పరిమితి లేదు, ఆయన శక్తికి పరిమితి లేదు. మనం ఎంత, మన జ్ఞానం ఎంత, మన శక్తి ఎంత, పరిమితి కలిగినటువంటి మట్టి పురుగులం మనం. మనల్ని దైవములు అని ఆయన పిలిచాడంటే మన దేవుని కుమారులు, దేవునికి చెందిన వారమని అర్థం తప్ప ఆయన లాంటి దేవుళ్ళమా మనం? యేసు ప్రభు మనం ఒకటేనా? మనకు ఆయన అన్నయ్య. ఎంత తప్పుడు బోధ అండి అసలు ఇది, ఎంత తప్పుడు బోధ ఇది. ఇంకొక మాటను కూడా మనం ఒకసారి చూద్దాం. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయము 8వ వచనం నుంచి చూస్తే, యెహోవా యూదా వారిని మొదట రక్షించును, ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉండును, ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను. ఇక్కడ చూడండి, శక్తిహీనులు. ఆ కాలంలో శక్తిహీనులు అంటే బలహీనులు, శక్తి లేని వారు దావీదు వంటి వారుగా మారతారట. దావీదేమో బలాఢ్యుడు, శక్తి కలిగిన వాడు, పరాక్రమశాలి, కత్తి పట్టుకుంటే 10,000 మందినైనా సరే ఈజీగా నరకగలిగినటువంటి యుద్ధశూరుడు దావీదు. అందుకే ఆ కాలమందు యెరూషలేములో ఆయన రక్షకుడుగా ఉంటాడంట. ఆ కాలమందు శక్తిహీనులు దావీదు వంటి వారు అవుతారట. దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగా, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగా ఉంటారు. మరి శక్తిహీనులేమో దావీదు వంటి వారుగా మారితే, మరి దావీదు వంశస్థులు నెక్స్ట్ క్యాడర్ ఏంటి? దేవుని వంటి వారుగా, దేవుని దూతల వంటి వారుగా, అంత ప్రభావం కలిగినటువంటి వ్యక్తులుగా జనాల దృష్టికి ఉంటారు అని చెప్పాడు. దేవుని వంటి వారుగా ఉంటారని కానీ దేవుళ్ళేనా? దావీదు వంటి వారుగా ఉంటారన్నంత మాత్రం వాళ్ళందరూ దావీదులు అయిపోతారా? మోషేను కూడా నువ్వు ఫరోకు దేవునిగా, ఫరోనికి దేవునిగా ఉంటావు అని, అంటే ఆ స్థానంలో ఉంటావు, నా స్థానం నువ్వు తీసుకొని మాట్లాడతావు అని దాని మీనింగ్. అంతే కానీ దైవములు అన్నంత మాత్రాన, దేవుడు అన్నంత మాత్రాన మనం సృష్టికర్తలమా, లయకర్తలమా, స్థితికారకులమా, ఆది మధ్యాంత రహితులమా, ఆది అంతం లేని దేవుళ్ళమా, అనంత శక్తి అనంత జ్ఞానం కలిగిన వాళ్ళమా? యేసు ప్రభుతో మనం సమానం అయిపోతామా?
ఆ దేవుడు దేవుడు అంటే అక్కడ వాళ్ళ మీనింగ్ ఏంటి, ఇక్కడ దేవుడు అని మన గురించి చెప్తే దాని అర్థం ఏంటి, ఆ మాత్రం తెలుసుకోలేకుండా బోధకులుగా మారిపోయి, ప్రిన్సిపల్గా మారిపోయి, ప్రొఫెసర్లుగా మారిపోయి ఎవరిని మోసం చేస్తారు మీరు? ఇలాంటి పిచ్చి బోధలు దయచేసి చేయమాకండి. నేర్చుకోండి, రాకపోతే తప్పేం లేదు, అందరికీ అన్ని రావాలని లేదు, నేర్చుకోవాలి, తెలుసుకోండి. చేసింది తప్పు బోధ, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం కోసం మళ్ళీ కిట్టింపు మాటలు ఎందుకండి? వాటి వల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పండి? మీరు పోరాడుతున్నది దేవునికి విరుద్ధంగా తెలుసా? మీరు చేసే పోరాటం దేవునికి వ్యతిరేకంగా, దేవుని క్యారెక్టర్కి వ్యతిరేకంగా, యేసుక్రీస్తుని అవమానపరిచే బోధ మీది, దూషించే బోధ మీది, తక్కువ చేసే బోధ మీది. ఆయన విశ్వాన్ని సృష్టించినటువంటి దేవుడు ఆయన యేసు ప్రభు వారు. మనం చింపిరి జుట్టు, చినిగిన బట్టలు, చీముడు ముక్కు పెట్టుకున్న మనం దేవుళ్ళమా? దైవాలం అంటే దాని మీనింగు ఆ దేవుళ్ళతో పోలుస్తారా? నువ్వు ఒక్క దేవుడు అన్న మాట వీగిపోయింది, మనల్ని కూడా దేవుడు అంటే నువ్వును ఆయన ఒకటేనా? యెహోవా దేవుడు యేసు ప్రభు వారు మనం ఒకటేనా? ఎంత ఘోరమైన దేవదూషణ అండి. దయచేసి అర్థం చేసుకోండి, తెలుసుకోండి, మార్చుకోండి బోధల్ని. దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.